హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇదైతే కనుక ఇవాళ మండే కాబట్టి ఇవాళ వ్లాగ్ అయితే షూట్ చేయడానికి అవ్వలేదండి. ఇవాళ వ్లాగ్ రేపైతే పెడతాను. ఇదైతే కనుక నిన్నటి వ్లాగ్ అండి, నిన్న మార్నింగ్ నుంచి అనమాట. నిన్న మార్నింగ్ నైన్ థర్టీకి ఇంట్లో పనులన్నీ అయిన తర్వాత షెడ్ దగ్గరికి అయితే వెళ్ళానండి. ఇక్కడ ఎప్పుడు ఎప్పుడు కూడా ఇక్కడికైతే పంపించరు అత్తయ్య వాళ్ళు, కానీ ఏంటంటే వాళ్ళు చేసుకుంటారు. కానీ ఏంటంటే వాళ్ళు ఎవరు లేరండి. వచ్చేసరికి ఈవినింగ్ అయిపోద్ది అనమాట. సరే ఈ లోపు వెళ్ళి కొంచెం సాయం చేద్దామని చెప్పి నేనైతే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పేడంతా ఎత్తేస్తా ఎత్తేసానండి. మొత్తం నాలుగు గిన్నెలు అయితే అయ్యింది. ఇంకా గడ్డి అంతా తీసేసి, ఎందుకంటే పేడ ఉన్న గడ్డి అయితే ఆవులు తినవన్నమాట, స్మెల్ వచ్చేస్తాయి, స్మెల్ వచ్చి ముట్టుకోదనమాట. అందువల్ల ఆ గడ్డ అంతా తీసేసి ఒక సైడ్ అయితే వేసేసాను. ఇది మొత్తం నాలుగు భాగాల కింద అయితే నేను క్లీన్ చేస్తానండి. ఇంకా నాలుగు భాగాల కింద క్లీన్ చేసుకున్న తర్వాత ఎక్కడిదక్కడ గడ్డంతా ఒకసారిగా ఎత్తేసి అలానే పేడ కూడా మొత్తం ఎత్తేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు ఎండగా ఉంటుంది కాబట్టి ఆరిపోతుంది అనమాట. మార్నింగే ఆవుల్ని చేనులోకి అయితే తీసుకెళ్ళిపోతారండి. ఇంకా నైట్ వరకు అయితే తీసుకురారంటే ఐదున్నర ఆరు ఆ టైంకే మళ్ళీ షెడ్కి అయితే వస్తాయన్నమాట. ఈ లోపు నీట్గా ఉందనుకోండి, ఎండకు మొత్తం ఎండిపోతుంది కదా. మా అత్తయ్య అయితే ఇలా క్లీన్ చేయరండి, ఈవినింగ్ నాలుగున్నర ఆ టైంకి ఎత్తుతారనమాట. కానీ నేను అలా కాదు, నాకైతే ఎప్పటికప్పుడు క్లీన్ అయిపోవాలన్నమాట. ఇంకా వచ్చేటప్పుడే ఇక్కడ దూడపిల్లకైతే నీళ్లు తీసుకొచ్చానండి. తాగుడు నీళ్ళు తాగుతుంది. ఇదైతే యాక్చువల్గా ఫ్రంట్లో కట్టారనమాట. ఒక పెద్ద నుయ్యి ఉంటుంది, ఆ నుయ్యి కూడా మీకు ఇంకొక లాగులో అయితే చూపిస్తాను. అక్కడ నుంచి అయితే తీసుకొచ్చి ఇక్కడ కట్టేశాను నీళ్ళలో. ఇంకా మా చిన్ను చూడండి, గడ్డకు తీసుకెళ్ళి అయితే దానికి పెడుతున్నాడు. గమ్మున తన్నేస్తుందేమో అని నా భయం, దగ్గర అయితే వదలకూడదు చిన్నపిల్లల్ని. ఈలోపు వెయిట్గా ఉందన్నమాట, అది ఎత్తడానికి ఎవరు లేరు. పక్కన ఒక అక్క ఉంటుంది అనమాట, ఆవిడనైతే పిలిచాను తలపైన అయితే ఎత్తడానికి. మా చిన్ను ఏమో కుదురుగా ఉండట్లేదనమాట, పట్టుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత నువ్వు ఎందుకు వెళ్ళావు, నిన్ను ఎవరు వెళ్ళమని అని చెప్పి తిట్టారనమాట. ఎందుకంటే గమ్మున దూడపిల్ల అది ఉంది కదా, బాబుని ఏమన్నా తనైనా చేసినా మన తరం కాదు అని చెప్పి మా ఆయన అనమాట. ఆడేమో అలా చేలుగొట్లు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంక ఇలా అయితే ఉందండి నా రొటీన్ అయితే ఇలానే ఉంటుంది. బాబుని పట్టుకునే వాళ్ళు ఉంటే ఎంత పనైనా మనం చేసుకోవచ్చండి. ఇంకా ఈలోపు వాడు వెనకాల ఆడుతూనే ఉన్నాడు కదా అని చెప్పి ఇంకా సగం అయితే బ్యాలెన్స్ ఉందనమాట. ఇంకా అక్కడ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా అక్కడికి ఎందుకు వెళ్తున్నానంటే అలాగా చిన్న దూడపిల్ల ఉంది కదా, దాన్ని మళ్ళీ అక్కడ కట్టేద్దామని చెప్పి వెళ్తున్నాను. కానీ చాలా ఎండగా అయితే ఉంది. ఇంకా మళ్ళీ అయితే వెనక్కి వచ్చేసా. ఇంకా ఆవులు తాగడానికి, దూడపిల్ల తాగడానికి ఇక్కడ నీళ్ళు అయితే పట్టేసి ఫుల్గా ఇంకా ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికి వచ్చిన తర్వాత శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని బాబుకి మొహమ్మది అయితే కడిగి ఇంకా వంట పనిలోకి అయితే దిగాను అనమాట. మా నేను ఫస్ట్ అక్కడికి వెళ్ళినప్పుడే చిక్కుడుకాయలు పొయ్యి మీద అయితే పెట్టి వెళ్ళాను. లైట్గా ఉప్పు పసుపు వేసి అయితే ఉడకబెడతానండి, అప్పుడు బాగుంటుంది కర్రీ. ఇంకా రసం కూడా తాలింపు పెట్టేసుకున్నాను. అన్నం అయితే వండేసాను, మార్నింగే వండేసాము అన్నము. ఇంకా కూర అయితే ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను అనమాట. చిన్నుకు తినిపించేసే వెళ్ళాను కాబట్టి ఇంకా తినిపించే పని లేదు. మార్నింగ్ టిఫిన్ అంటే టిఫిన్ బదులు అన్నం కూడా పెట్టేస్తున్నాను కదా, నేను కూడా అన్నం తినేసాను. ఇంకా కూరకైతే తాలింపు పెట్టుకుంటున్నా. పాలు మార్నింగ్ ఎవరు టీ తాగలేదండి, అత్తయ్య వెళ్ళిపోయారు మార్నింగే, నేను తాగలేదు. పెట్టుకుంటే ఇప్పుడు కొంచెం టీ అయితే పెట్టుకుంటాను. పాలు బాగా మరగబెట్టి ఇంకా పెరుగు అయితే తోడు పెట్టట్లేదు, ఎవరు వేసుకోవట్లేదండి. ఫ్రిడ్జ్లో పెట్టిన అలా చల్లదనంతో పుల్లపైపోతుంది అనమాట. నాకైతే నచ్చట్లేదు. ఎప్పుడు కావాలంటారు అప్పుడు వన్ డే బిఫోర్ అయితే తోడు పెట్టుకుందాంలే అని చెప్పి ఇంకా పెట్టట్లేదు అనమాట. ఇంకా మొక్కలు అయితే ఆల్రెడీ చిన్న రోజ్ చెట్లు తోట ఉంది కదండి, అక్కడ సగం పొలం అయితే మళ్ళీ దున్నించారనమాట. ఎందుకంటే పువ్వు సరిపోవట్లేదు, తక్కువ వస్తుంది వెయిట్ కూడా. అందువల్ల అయితే మళ్ళీ మా మరిది గారు అయితే తెప్పించారండి ఇవి మొక్కలు. ఇంక ఇవైతే మధ్యాహ్నం నుంచి ఈ పని అనమాట. ఇప్పుడు టైం అయితే త్రీ థర్టీ అవుతుందండి. ఇంకా అయితే ఇక్కడికి వచ్చాము. మా హస్బెండ్, నేను, మా మరిది గారు, మా మావి గారు అయితే వచ్చాము. ఇంక ఇక్కడైతే ఇంటి దగ్గర మోటార్ స్విచ్ ఆన్ చేస్తే ఇక్కడ కనెక్షన్ అయితే ఇక్కడ వస్తుంది అనమాట. ఇక్కడ మనం తిప్పాలి, వాళ్ళు తిప్పితే పొలం అంతా నీళ్ళు అయితే వస్తాయి అనమాట. ఆల్రెడీ ఇది మూడో ట్రిప్ అయితే తీసుకొచ్చారండి మొక్కలు. చూడడానికి కొన్నిగానే కనిపిస్తున్నాయి కానీ నాలుగు ట్రిప్లు అయితే తీసుకొచ్చామన్నమాట. నేను సగం మోసాను, వాళ్ళిద్దరూ మోసుకున్నారు. ఎందుకంటే దూరం కదా, నన్ను అయితే వద్దన్నారనమాట. వెయిట్ ఎందుకు మోయడం వద్దు అన్నారు. ఇంకా ఇప్పుడంతా అక్కడ వరకు ఉంది చూసారా, లాస్ట్ కనిపిస్తుంది చూసారా, అదైతే దున్నించామండి. ఇంకా అక్కడే ఈ మొక్కలు నాటుతారనమాట. ఇప్పుడు మనం ఇంత కష్టపడి చేసినా కూడా ఇది వెయిట్ ఎంతో రావట్లేదు. డే బై డే అయితే కోస్తారు. మార్కెట్కి ఇస్తుంటే కేజీన్నర కేజీ అలానే వస్తున్నాయి అనమాట. ఇంకా ఎందుకని చెప్పి మళ్ళీ ఒక నూట యాభై మొక్కల వరకు తెప్పించారనమాట. ఇంకా ఇక్కడ వాటర్ నిండిపోయిందని చెప్పి తొందర తొందరగా నేను ఇంటికి అయితే వెళ్ళమన్నారు. కానీ మా హస్బెండే వెళ్ళారనమాట. ఈలోపు మళ్ళీ ఇక్కడ నేనైతే చేతులు కాళ్ళు అవన్నీ కడుక్కొని మళ్ళీ ఒక వీడియో అయితే క్లిప్ అయితే తీసుకున్నాను. ఈ నీళ్ళే తాగి తాగుతామండి మేము ఇంటి దగ్గర కూడా. అన్నింటికి ఇదే నీళ్ళు అనమాట. భూమిలోంచి వచ్చే నీళ్ళు కాబట్టి టేస్ట్గా ఉంటాయి అనమాట. ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే ఇంతేనండి. మీలో మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్.